నా పేరు doctor Kavitha Ajay, psychologist and motivational speaker. ఇప్పుడు మీతో అలవాట్ల గురించి మాట్లాడడానికి వచ్చాను. అలవాట్లు, అలవాటు అంటే ఏంటండి? What is the definition of a habit? కొంతకాలం తరచుగా ఒక పనిని మనం అదే పనిని రొటీన్గా చేస్తే దానిని మనం అలవాటు అంటాం. మనం జీవితంలో సక్సెస్ సాధించడానికి మన అలవాట్లు ఖచ్చితంగా కారణం అవుతూ ఉంటాయి, మీరు ఒప్పుకోవాల్సిందే. సో మనకున్న బ్యాడ్ హ్యాబిట్స్, మనకున్న గుడ్ హ్యాబిట్స్ వల్ల మనం జీవితంలో ముందుకెళ్ళాలనుకున్న వెళ్ళగలుగు వెళ్ళగలుగుతాము. లేదంటే మనకున్న బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల అక్కడే స్టక్ అప్ అయిపోతూ ఉంటాం, ఆగిపోయే సందర్భాలు కూడా ఉంటాయి. మరి ఎలా అసలు ఈ అలవాట్లు ఎలా ఏర్పడతాయి? The power of habits author the Charles Duhigg అనే వ్యక్తి the power of habit, అసలు ఈ హ్యాబిట్స్ని మనం ఎలా అలవర్చుకుంటాము, హ్యాబిట్స్ యొక్క పవర్ ఏంటి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. If possible తప్పకుండా ఆ పుస్తకం మనం అందరం చదవాల్సిందే. సో ఇక్కడ అసలు అలవాటు ఎలా ఏర్పడుతుంది అన్నదానికి తను ఒక వర్డ్ ఇచ్చారు, the habit loop. Habit loop అంటే ఇది ఒక లూప్లో ఏర్పడుతుందండి. ఫస్ట్ త్రీ స్టెప్ ప్రాసెస్, ప్రతి హ్యాబిట్ కూడా త్రీ స్టెప్ ప్రాసెస్లో స్టార్ట్ అవుతుంది. సో ఫస్ట్ ట్రిగర్, దాన్ని తన ట్రి ట్రిగర్స్ అని కూడా అంటారు. అలవాటు ఏర్పడడానికి ట్రిగర్స్ అనేవి ఉపయోగపడతాయి. సో మనం ఇక్కడ ఫస్ట్ స్టెప్ ట్రిగర్ అంటే రిమైండర్. ఫర్ ఎగ్జాంపుల్, మనం మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేవాలనుకున్నాం, ఇది ఒక గుడ్ హ్యాబిట్. కానీ ఇక్కడ మన బ్యాడ్ హ్యాబిట్ ఏంటి? నేను సెవెన్ అయి సెవెన్ అయినా సెవెన్ థర్టీ సమ్టైమ్స్ ఎయిట్ అయినా కూడా నేను బెడ్ మీద నుంచి లేవలేకపోతున్నాను. ఇది నా బ్యాడ్ హ్యాబిట్. దీన్ని నేను వదిలించుకోవాలనుకుంటున్నాను, గుడ్ హ్యాబిట్ని అలవర్చుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ నాకు ట్రిగర్ ఏంటి? నేను ఫస్ట్ రిమైండర్ పెట్టుకున్నాను, నేను నా మొబైల్లో లేదా ఫ్రెండ్కి, అమ్మకి నేను ఖచ్చితంగా ఈ టైంకి లేవాలి, ఫైవ్ ఓ క్లాక్కి లేవాలి, అది ట్రిగర్, టైం ట్రిగర్ నేను పెట్టుకున్నాను. సో రిమైండర్ పెట్టుకోవడం వల్ల one day, second day, third day, first day, second day, third day, four day, అలా కొన్ని రోజులు నేను ఫైవ్ ఓ క్లాక్కి లేవగలిగాను. సో ఏం జరిగింది? ఇది అలవాటుగా మారింది, రొటీన్గా మారింది. So habit, routine, second R. And third three R three steps process, three R's ఉంటాయన్నమాట ఈ లోపల. First R reminder, second R routine, అదే హ్యాబిట్గా మారింది. సో దీనివల్ల నాకు చాలా బెనిఫిట్స్ వచ్చాయి. నేను ఒక టూ అవర్స్ ముందు లేవడం వల్ల నాకు నా పర్సనల్ టైం పెరిగింది. అండ్ నేను హెల్త్ కాన్షియస్ని డెవలప్ చేసుకోగలిగాను. రోజు వన్ అవర్ వాకింగ్ చేయగలిగాను, యోగా చేయగలిగాను, ఇంకా టైం ఉంది మెడిటేషన్ చేయగలిగాను. చాలా ప్లెజెంట్గా, హరీ లేకుండా ఇన్ టైంలో ఇన్ టైంలో నేను నా వర్క్కి స్టార్ట్ అవ్వగలిగాను, వర్క్ ప్లేస్కి వెళ్ళగలిగాను. సో చూడండి, ఇదంతా ఈ బెనిఫిట్స్ అన్ని నాకు రివార్డ్గా యూజ్ అయ్యాయి. So third R is reward, reminder, రొటీన్ అండ్ రివార్డ్, ఇది ఒక లూప్ అన్నమాట. ఇది habit loop. So good habits అలవర్చుకోవాలన్నా, bad habits వదిలించుకోవాలన్నా ఈ లూప్లో మనం ప్రాక్టీస్ చేసినట్లయితే మనం ముందుకి వెళ్ళగలుగుతాం. అండ్ ఇక్కడ మరి గుడ్ హ్యాబిట్స్ అలవర్చుకున్నట్లయితే మనం జీవితంలో సక్సెస్ సాధించడం సాధించగలుగుతాం అనడంలో నో డౌట్. సో మనం కాబట్టి మనం అలవర్చుకోవాలి. మన we have to get rid of our bad habits and we have to build the good habits. So yes, మరి చాలా స్టూడెంట్స్ కానీ నన్ను అడుగుతూ ఉంటారు, ఎలా అండి నాకు ఉంది, నేను చేయాలనుకుంటున్నాను కానీ గుడ్ హ్యాబిట్స్ని అలవర్చుకోలేకపోతున్నాను. This is the principle, this is the habit loop. మనం దీన్ని ఫాలో అవ్వాలి. సో గుడ్ హ్యాబిట్స్ని అలవర్చుకోవడానికి ఒక ఐదు మార్గాలు, ఫైవ్ వేస్ ఉన్నాయండి. ఫైవ్ ట్రిగర్స్ ఫైవ్ ట్రిగర్స్ మనకి హెల్ప్ చేస్తాయి. ఫస్ట్ ట్రిగర్ వచ్చేసి టైం. మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. ఒక ఫల ప్రొద్దున లేవాలి అంటే నేను ఒక ట్రిగర్ రిమైండర్ పెట్టుకున్నాను. అలాగే నేను ఎర్లీగా లేవలేకపోతున్నాను. సో ఎందువల్ల నేను నైట్ లే లేట్ నైట్ లెవెన్ ట్వెల్వ్ దాకా కూడా మేల్కొని ఉంటున్నాను. సో నేను ఒక ట్రిగర్, టైం ట్రిగర్ పెట్టుకున్నాను. After nine thirty I have to close I have to close the internet. Internet నేను ఆఫ్ చేసేసాను, నా మొబైల్ సైలెంట్లో పెట్టుకున్నాను, ఇంటర్నెట్ ఆఫ్ చేసుకున్నాను. అండ్ ఈ కావాల్సి వస్తే స్విచ్ ఆఫ్ చేసుకుంటాను, ఇంకా అస్సలే డిస్టర్బ్ అవ్వను. ఆ టైం రిమైండర్ ట్రిగ్గర్ అనేది నాకు హెల్ప్ అవుతుంది. సో సో that ఏం జరిగింది, ఫస్ట్ సెకండ్ థర్డ్ అలా అది రెండు మూడు రోజులు నాలుగు రోజులు అలా రొటీన్గా జరిగి జరిగి అది అలవాటుగా మారింది. అలవాటుగా మారి మారడం వల్ల దాని బెనిఫిట్స్ వల్ల మనం మనకది రివార్డ్ రివార్డ్ మనకు వచ్చింది కాబట్టి ఆ బెనిఫిట్స్ మనం పొందినాం కాబట్టి ఆ హ్యాబిట్ని మనం కంటిన్యూ చేస్తాము, ఒక గుడ్ హ్యాబిట్ని మనం అలవర్చుకుంటాము. మీరు ఖచ్చితంగా ఈ టైంకి నేను ఇది చేయాలి అని మీరు స్కెడ్యూల్ పెట్టుకుంటే దానికి స్టికప్ అయిపోతారు. So here the time acts as the trigger to build a to construct a to develop a good habit. And second trigger వచ్చేసి లొకేషన్. మీరు వెయిట్ గెయిన్ అవుతున్నారని తెలుసు, వెయిట్ ఎక్కువైతే వచ్చే ప్రాబ్లమ్స్ తెలుసు. కానీ కిచెన్లోకి ఎంటర్ కాగానే, కిచెన్లో ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే ఎదురుగానే ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్ ఉన్నాయి, నిండా కూల్ డ్రింక్స్ పెట్టారు, జంక్ ఫుడ్ ఉంచు నింపి పెడుతున్నారు. మీకు ఆకలి వేయదు, కానీ చూసాము కనబడ్డాయని, జస్ట్ కనబడ్డాయని మాత్రమే తింటూ ఉండే సందర్భాలు చాలా ఉంటాయి. సో ఏం చేయాలి? మీకు ఆకలి వేయకున్నా తింటున్నారు, చూస్తే తింటున్నారు అన్న విషయం మీకు అర్థమైంది. ఏం చేద్దాం? లొకేషన్ని మార్చుదాం. అసలు ఫ్రిడ్జ్లో కనబడకుండా వాటిని అసలు వాటికి దూరంగా ఉండడం, ఆ లొకేషన్ని మార్చడం ద్వారా here location acts as the trigger.
సో థర్డ్ ట్రిగర్ వచ్చేసి ప్రిసీడింగ్ the event. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీరు చదువుకోవాలని సీరియస్గా కూర్చున్నారు, కానీ మీ మొబైల్లో బీప్ సౌండ్ వచ్చింది, మెసేజ్ వచ్చింది, ఏదో ఫేస్బుక్లో నోటిఫికేషన్ వచ్చింది, కా మీరు వాటిని చూడకుండా మానుకోవాలి అనుకుంటున్నారు, కానీ మానుకోలేకపోతున్నారు. ఇక్కడ ఏం చేయొచ్చు మీరు? ఆ ప్రిసీడింగ్ the event అంటే మీరు ఏం చేయగలగచ్చు? మీ మొబైల్ని స్విచ్ ఆఫ్ చేసుకోవచ్చు, మీ మొబైల్ని సైలెంట్లో పెట్టుకోవచ్చు, ఇంకా నోటిఫికేషన్స్ రాకుండా పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా అంటే మనం ఆ అలవాటుని మార్చుకోవాలి అని మనం అనుకున్నప్పుడు ఈ ప్రిసీడింగ్ the event అనేది కూడా ట్రిగర్ లాగా యాక్ట్ చేస్తుంది. అండ్ ఫోర్త్ ట్రిగర్ వచ్చేసి ఎమోషనల్ స్టేటస్. అంటే మనం సమ్టైమ్స్ డిప్రెషన్, లోన్లీనెస్, బోర్డమ్ ఇవన్నీ మన నెగిటివ్ హ్యాబిట్స్ని అలవర్చుకోవడానికి బాగా ఎన్హాన్స్ చేస్తూ ఉంటాయండి. సో బోర్ ఫీల్ అయ్యామని చెప్పేసి ఆన్లైన్ షాపింగ్ చేసేస్తుంటారు చాలామంది. అవసరం ఉన్నవి లేనివి అన్నీ కొనేసి ఇంటి నిండా నింపేస్తుంటారు. తద్వారా మా ప్రశాంతత కోల్పోతూ ఉంటారు. ఎక్కడ చూసిన సామాన్, అనవసరమైన సామాన్ ఇంట్లో ఉంటూ ఉంటుంది. సో అలా కాకుండా అండ్ సమ్టైమ్స్ ఏంటి, బోర్డమ్ అంటే ఎమోషనల్గా ఫీల్ అయినప్పుడు, బోర్గా ఫీల్ అయినప్పుడు, డిప్రెస్డ్గా ఫీల్ అయినప్పుడు కొంతమంది బాగా ఓవర్ ఈటింగ్ చేసేస్తూ ఉంటారు. ఖాళీగా ఉన్నామని డిప్రెస్ డిప్రెషన్ డిప్రెస్డ్గా ఫీల్ అయ్యామని కూడా తినేస్తూ ఉంటారు. దానివల్ల ఏం జరుగుతుంది, వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు. సో మరి ఎలా ఇలాంటి సందర్భాల్లో మీరు బోర్ ఫీల్ అయిన సందర్భాల్లో మీరు కొంచెం కాస్త డిప్రెస్డ్గా మీ ఎనర్జీ లెవెల్స్ తగ్గినాయి అనిపించినప్పుడు ఏం చేయాలి? మీకు అర్థమైపోతూ ఉంటుంది సిచ్యువేషన్. సో మీ దగ్గర వాళ్ళకి, అమ్మకో, ఫ్రెండ్కో, క్లోజ్ ఫ్రెండ్కో, బెస్ట్ ఫ్రెండ్కో ఫోన్ చేసి మాట్లాడడం, యోగా చేయడం, వాకింగ్కి వెళ్ళడం ఇంకా వెరీ ఈజీ కదా. సో బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేయడం, సో ఇలా రిలాక్సేషన్ టెక్నిక్స్ ఫాలో అవ్వడం, ఒక బీచ్కి వెళ్ళడం, ఇసుకలో నడవడం, ఇలాంటివన్నీ కూడా అంటే మనం ఆ ఎమోషనల్ స్టేట్ నుంచి మనని బయటపడేయగలుగుతాయి. తద్వారా మనం ఆ బ్యాడ్ హ్యాబిట్స్కి లోన్ కాకుండా ఉండగలుగుతాం కదండి. మనం where there is a will there is a way. ఖచ్చితంగా మనం అనుకుంటే ఆ బ్యాడ్ హ్యాబిట్ నుంచి బయటపడగలగాలి అని మనం సంకల్పం కనుక గట్టిగా పెట్టుకున్నట్లయితే అందులో నుంచి ఈజీగా బయటపడగలుగుతాం. సో ఎమోషనల్ స్టేటస్ని మన నెగిటివ్ హ్యాబిట్స్కి సహకరించేలాగా చేయకుండా లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ని మనం మార్చుకున్నప్పుడు తద్వారా మనం గుడ్ హ్యాబిట్స్ని అలవర్చుకోగలుగుతాం. After that last trigger, people around us. మన చుట్టూ ఉన్న వ్యక్తులే మనకి అలవాట్లని నేర్పిస్తూ ఉంటారు, అలవర్చుకునేలాగా చేస్తూ ఉంటారు. సర్ప్రైజింగ్గా అనిపించిన మోస్ట్ ఆఫ్ the times మన చుట్టూ ఉన్న వ్యక్తుల వల్ల మనం కొన్నిటిని నేర్చేసుకుంటూ ఉంటాం, కొన్ని అలవాట్లని. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బ్రైట్ స్టూడెంట్ క్లాస్లో ఉన్నాడు. ఆ బ్రైట్ స్టూడెంట్ చాలా సిన్సియర్గా చదువుకుంటూ ఉంటాడు. కానీ బ్రేక్ టైంలో పక్కనున్న అంత సీరియస్గా చదవని విద్యార్థి, ఇండిసిప్లిన్ స్టూడెంట్, చలో పద అని చెప్పేసి బయటకు తీసుకెళ్ళి సిగరెట్ అలవాటు చేసే అవకాశం ఉండొచ్చు. హాస్టల్స్లో స్టూడెంట్స్ రూమ్ ఫ్రెండ్స్తో పీర్ గ్రూప్ ఇంపాక్ట్తో ఆల్కహాల్ తీసుకునే పిల్లలు ఉంటారు. సో ఇలా అంటే మనం మనకు ఆ అలవాటుకు బానిస అవుతున్నాము అన్న సన్ ఆ విషయం అర్థమైనప్పుడు మన చుట్టూ ఉన్న వ్యక్తుల్ని చేంజ్ చేసుకోవడం ద్వారా, మన చుట్టూ ఉన్న వ్యక్తులకి దూరంగా ఉండడం ద్వారా, ఆ ట్రిగర్కి దూరంగా ఉండడం ద్వారా మనం గుడ్ హ్యాబిట్స్ని అలవర్చుకోవచ్చు, బ్యాడ్ హ్యాబిట్స్ని దూరం చేసుకోవచ్చు. సర్ప్రైజింగ్ అంటే ఇక్కడ మన చుట్టూ ఉన్న వ్యక్తుల వల్ల ఎలా అయితే బ్యాడ్ హ్యాబిట్స్ వస్తాయో అదే వ్యక్తుల వల్ల గుడ్ హ్యాబిట్స్ని కూడా అలవర్చుకోగలుగుతాం. సో ఇలా the habit loop, trigger, routine and reward. అంటే ప్రతి ఒక మంచి అలవాటు కానీ ఒక చెడ్డ అలవాటు కానీ మనం ఈ లూప్లోని three steps, three R's principle అంటాం మనం, ఇందులోనే వెళ్తుంది. సో మంచి మనం జీవితంలో సాధించ సాధించాలనుకున్న లక్ష్యాలకి మన అలవాట్లు చాలా చాలా తోడ్పడతాయి. Master the habits, transform your habits. So bad habits నుంచి గుడ్ హ్యాబిట్స్కి ట్రాన్స్ఫార్మ్ కండి. లైఫ్లో మీరు అనుకున్న విజయాల్ని ఖచ్చితంగా ఈజీగా, చాలా సింపుల్గా, without any tension, without any confusion సాధించవచ్చు. ఎప్పుడైతే మీరు మాస్టర్ the habit loop, ఎప్పుడైతే ఈ హ్యాబిట్ లూప్, నేను చెప్పిన హ్యాబిట్ లూప్ ఉంది కదా, దీన్ని మాస్టర్ చేసినట్లయితే you can break your bad habits and you can build your build the good habits. Wish you good luck.